ఈరోజు వైఎస్ ఫ్యామిలీని అభిమానించే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారి అమితమైన భక్తులకి రెండు మంచి విషయాలు బాగా నచ్చుండొచ్చు. ఒకటి, యాత్రా సినిమా పెద్ద హిట్ కొట్టేసింది, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ని బాగా సాటిస్ఫై చేసేసింది. అసలు ఆయన పడ్డ కష్టాలని డెప్త్లోకి తీసుకెళ్ళి మరి చూపించాడు. అది మనసుకి అయ్యో మా నాయకుడు ఇన్ని కష్టాలు పడ్డాడా, ఇంత నమ్ముకున్న వాళ్ళు దూరం అయ్యారా, అయ్యో ఇదే మా నాయకుడు పడ్డ కష్టం అని చెప్పి ఈరోజు ఎవరైతే మేము ఇది చేసాం అది చేసాం, ఈ పార్టీ కోసం మేము కూలోళ్ళలాగా పనిచేసి చెమట వచ్చామని కూలి మాటలన్నీ చెప్పి మాకు పెద్ద పెద్ద పదవులు కావాలని ఆశించే వాళ్ళందరూ అందరినీ నోరు మూయండి రా బాబు, మా జగనన్న పడిన కష్టం ముందు మీదెంత అని చెప్పి ప్రజలకి పూర్తి స్థాయిలో యాత్రా సినిమా ద్వారా తెలిపించాడు మన డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ గారు. ఇంకోటి రెండో విషయం, మన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు బాగా నచ్చేది ఏంటంటే రెండు సర్వేలు వచ్చినాయి, రెండు జాతీయ సర్వేలు. ఒకటి రిపబ్లిక్ వాళ్ళది, నిన్న వచ్చేసరికి టైమ్స్ now వాళ్ళది. టైమ్స్ now వాళ్ళు వచ్చేసరికి పంతొమ్మిది ఎంపీ స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయి, ఆరు టీడీపీ జనసేన కూటమికి వస్తాయి. ఇక రిపబ్లిక్ వాళ్ళది వచ్చేసరికి నూట ముప్పై రెండు స్థానాలు వైఎస్ఆర్సీపీకి వస్తాయి, నలభై చిల్లర, నలభై మూడు I think, ఇతరులకు రెండు అన్నారు. మరి ఆ రెండు మరి అవి కూడా ఉండవు, మేబీ అటు ఇటు. ఈ సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అధికారంలోకి రాబోతున్నారు నూట ముప్పై రెండు స్థానాలతో అని చెప్పి రిపబ్లిక్ టీవీ వాళ్ళు సర్వే ఇవ్వడం జరిగింది. రిపబ్లిక్ టీవీ నాకు తెలిసినంత వరకు అయితే చంద్రబాబు నాయుడు గారి ఫేవర్గా ఉంటుందని చెప్పి నేను ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి మద్దతుగా ఉండే రిపబ్లిక్ టీవీగా నేను ఎన్నోసార్లు భావించాను కూడా. ఇన్ఫ్యాక్ట్ నారా లోకేష్ కూడా ఆ మధ్య పోయి మా నాన్న వీరుడు సూర్యుడు, మా నాన్న ఏ అవినీతి చేయలేదు ఐదు అని చెప్పి కలరింగ్ కోసం రిపబ్లిక్ ఆర్న ఆర్నబ్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. తర్వాత వచ్చిరాని ఇంగ్లీష్ తోటి మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మధ్య ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు, అంతకుముందు ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఎక్కువ రిపబ్లిక్ టీవీలోనే ఎక్కువ కనిపిస్తూ ఉంటాడు. Because Arnab ఎప్పటి నుంచో వీళ్ళు బాగా క్లోజ్ అని చెప్పి మీడియా సర్కిల్స్లో, నేషనల్ మీడియాలో పచ్చ మీడియా బాగా క్లోజ్గా ఉంటాడని చెప్పి ఎప్పటి నుంచో ఉన్న నానుడి. ఇవన్నీ చూస్తున్న వాళ్ళు ఎవరికైనా కానీ మరి రిపబ్లిక్ టీవీ కూడా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా సర్వేలు ఇవ్వటం మరి ఖచ్చితంగా ఇది చంద్రబాబు నాయుడు గారికి ఎదురు దెబ్బే అని చెప్పొచ్చు. ఎదురు దెబ్బలో కూడా అట్టంటే అట్టంటే ఎదురు దెబ్బలు కాదు, భారీ ఎదురు దెబ్బ. నూట ముప్పై రెండు స్థానాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అసలు నెగిటివిటీ లేనట్టే, ఇంకా నెగిటివిటీ లేనట్టే. అన్ని నిజంగా అన్ని అది ఉమ్మడి మీద కలిసి కలిసి వస్తే మాత్రం నూట ముప్పై రెండు ఐదు అంటే నెగిటివిటీ లేనట్టే అసలు. ప్రజలు ఇంకా పక్కగా మ్యాండేట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మీరు తప్పితే నా ఈ రాష్ట్రాన్ని ఎవరు కాపాడలేరు, మీ చేతుల్లో తప్పితే ఈ రాష్ట్రం ఎవరి చేతుల్లో సురక్షితం కాదు. రైతు రుణమాఫీ అని చెప్పి, డ్వాక్రా రుణమాఫీ అని చెప్పి మ్యాని మ్యానిపులేటెడ్ హామీలన్నీ ఇచ్చి ప్రజలను వంచించి ఇంతంతలా బుక్లెట్లు ఇచ్చి అమలు కాని హామీలన్నీ ఇచ్చి సాధ్యం కాని సీమాంధ్ర సింగపూరు ఆరు వేల ఎకరాల్లో రాజధాని కడతాను, ఆరు వందల ఎకరాల్లో రియల్ ఎస్టేట్ చేస్తాను, పది ఎకరాల్లో ఐమాక్స్లు కడతాను, యాభై ఎకరాల్లో ఎయిర్పోర్ట్లు కడతాను, హార్డ్వేర్ హబ్బులు చేస్తాను, దేశానికి రాజధాని మళ్ళీ తలదనేలా చేస్తాను, మురికి కాలువలు కడతాను, లేకపోతే ఇంకుడు గుంతలు తవ్వుతాను, దోమలపై దండయాత్రలు చేస్తాను, నీరు చెట్టు అనే కార్యక్రమం పెట్టి డబ్బులు తింటాను, ఇక కాంట్రాక్టర్లు మేపే పనులన్నీ చేస్తాను. అబ్బో రకరకాలు రకరకాలు ఒకటే రెండా. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో డబ్బులు నేను కూడా కాంట్రాక్ట్ అవ్వాలరా బాబు అనిపించేది తిన్నారు, అంత తిన్నారు. ప్రతి ఒక్కరికి అది ఒక ఎయిమ్లా పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో మనం కూడా కాంట్రాక్ట్ వర్కులు చేస్తే కాంట్రాక్టులు మేపుతాడు చంద్రబాబు నాయుడు గారు, ప్రజలను అయితే మేపడు అనేది నానుడు పడిపోయేటట్టు చేసుకున్నాడు. అంత దిగజార్చాడు ప్రభుత్వాన్ని. ఆ వ్యక్తిని అయితే నన్ను అడిగితే నలభై స్థానాలు కూడా రావడం దండగా దండగా. ఈ పవన్ కళ్యాణ్ చూసి వేసే నాలుగు ఓట్లు కూడా వేయకపోవడమే మంచిది. Hundred percent Pawan Kalyan is a failure politician and failure actor అని నేను అనలేను. ఫెయిల్యూర్ యాక్టర్ అని ఎందుకు అనలేనంటే కొన్ని కొన్ని సినిమాలు అయితే మాత్రం నాకు నచ్చినవి ఎందుకంటే కూడా కామెడీ బాగా చేయగలుగుతాడు అబ్బా నా దృష్టిలో పవన్ కళ్యాణ్. Because cinema పరంగా అయితే పవన్ కళ్యాణ్ని ఒక పెద్ద యాక్టర్, మేజర్ రోలు కరెక్ట్గా ఏడవడం రాదు. కామెడీ వరకు అయితే నేను ఎకిల్ నవ్వు, ఎకిల్ కామెడీ అయితే పవన్ కళ్యాణ్ బాగా చేయగలడు. అదైతే పర్ఫెక్ట్గా పవన్ కళ్యాణ్ బాగా సెట్ అయ్యింది. ఇంకా అంతకు మించి పవన్ కళ్యాణ్ సినిమాల్లో నేను ఇంకోటి ఇంకోటి ఆశించి అయితే నేను ఎప్పుడు చూడను. తమ్ముడు లేకపోతే జల్సా ఇవన్నీ ఎకిల్ కామెడీలు. ఎకిల్ కామెడీలు అయితే పవన్ కళ్యాణ్ బాగా సెట్ అయ్యింది. ఇంకా హీరోయిజం కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ చేయలేడు పవన్ కళ్యాణ్. ఏడ్చే సీన్లు కూడా సరిగ్గా చేయలేడు. ఫెయిల్యూర్ పాలిటీషియన్ బట్ ఎంతో కొంత సక్సెస్ఫుల్ యాక్టర్ అని చెప్పొచ్చు. యాక్టరే అంటే మెగా చిరంజీవి గారి షాడో ఆయన మీద పడింది సినిమాల పరంగా ఓకే, రాజకీయంగా చిరంజీవి గారి షాడో నుంచి ఈయనకి ఇంకా ఎక్కువ నేమ్ వచ్చేసింది రెండు వేల పద్నాలుగులో. ఆయన మోసం చేసాడు, ఈయన ఏదో పీకుతాడని చెప్పి అది ఈయనే చేతులారా చేసుకున్నాడు. ఒకసారి పోయి కలవటం ఇది చంద్రబాబు నాయుడు గారితో, ఆయన వంచాడని తెలిసి మళ్ళీ వేరుపోవటం, మళ్ళీ అదే ఆయనే కరెక్ట్ అని చెప్పి వెళ్ళటం. ఒకసారి ఆయన ఆయన తీసేసిన తహసీల్దార్ లాగా ఇరవై మూడు సీట్లు ఇచ్చారా, మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని ఆయన కరెక్ట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కరెక్ట్ అని చెప్పి ప్రజలు ఎలా అంగీకరిస్తారు? ఎలా ఈయన వెళ్ళగలిగాడు అక్కడికి? దీనికి సమాధానం పవన్ కళ్యాణ్ అయితే చెప్పలేడు అనుకుంటా. I think ఎప్పటికి రాదు ఆ ఆలోచన, ఆ విధానం. అమలు చేయని హామీలకి పవన్ కళ్యాణ్ నేను మద్దతు అనటం, మళ్ళీ ఇప్పుడు సేమ్ అదే మోసం దారిలోకి వెళ్తాం. మరి పవన్ కళ్యాణ్ నమ్మే ఆ నాలుగు ఓట్లు కూడా వాళ్ళైనా ఆలోచించుకోవాలి వ్యక్తిగతంగా. చంద్రబాబు నాయుడు గారు పక్కా పొలిటీషియన్, ప్రొఫెషనల్ పొలిటీషియన్. అంటే ప్రొఫెషనల్గా ఎవడెవరిని మోసం చేయొచ్చు, ఎవడెవరిని మ్యానిపులేట్ చేయొచ్చు అనవచ్చు, కానీ ప్రజల కోసం ప్రొఫెషనల్ వర్కర్ అయితే కాదు, హండ్రెడ్ పర్సెంట్ అది.